నువ్వే అందరి జుట్టు వీక్తున్నావు, నువ్వే కొడుతున్నావు, నువ్వే వస్తువులు పాడు చేస్తున్నావు, నువ్వే హాస్టల్ పోవాలి. అందుకే.
నువ్వే పోవాలి.
నేనెందుకు పోతా? అల్లరి ఎవరు చేస్తారు?
నువ్వే.
జుట్టు నేను లాగినానా నువ్వా?
నువ్వే లాగినావు.
నేను లాగినానా జుట్టు? స్కేల్ ఎవరు ఇరగొట్టిర్రు?
నువ్వే లాగుతున్నావు.
ఇప్పుడు ఈ స్కేల్ నేను ఇరగొట్టినానా? ఆ? ఎవరు ఇరగొట్టినారు స్కేలు? కొడుతున్నావు, అందరినీ చేస్తున్నావు, నువ్వే హాస్టల్ పోవాలి. అందుకే.
నువ్వే.
అల్లరి చేసేటోళ్ళు ఎవరు? అల్లరి ఎవరు చేస్తారు?
ఆద్య ఆద్య ఆద్య.
హాస్టల్ నేనెందుకు వెళ్తా? నువ్వు వెళ్ళు హాస్టల్కి.
ఆద్య పోవాలి.
అల్లరి చేసింది నువ్వు, నేనా? జుట్టు లాగుతుంది నువ్వు, అందరు జుట్టు వీక్తున్నావు, కొడుతున్నావు, థింగ్స్ పాడేస్తున్నావు, అన్నీ నువ్వు వేసుకుంటా.
నువ్వే చేస్తున్నావు.
నేనేం చేసినా? నేను అన్ని బ్యాడ్ పనులు చేస్తుంటే ఎవరు బ్యాడ్ పనులు చేస్తే వాళ్ళు హాస్టల్ వెళ్ళాలి. నువ్వు వెళ్ళు హాస్టల్కి.
నువ్వే హాస్టల్కి.
నువ్వు వెళ్తున్నావు హాస్టల్కి అంతే.
నువ్వే వెళ్తున్నావు హాస్టల్కి.
తీసుకెళ్ళి ఇప్పుడు జాయిన్ చేసి వస్తా.
నేనే జాయిన్ చేస్తా.
నువ్వు బిగ్గా నేను బిగ్గా?
నువ్వు బిగ్.
మరి బిగ్గు నేనప్పుడు నన్ను ఎట్లా నువ్వు జాయిన్ చేస్తావు? నిన్ను నేను జాయిన్ చేస్తాను, నువ్వు స్మాల్ కాబట్టి. బిగ్ ఎవరు, నువ్వా నేనా?
నువ్వే.
నేనే కదా బిగ్, నువ్వు స్మాల్ కాబట్టి నిన్నే జాయిన్ చేస్తా, సరేనా? పద హాస్టల్ పోదు, బ్యాగ్లో బట్టలు పెట్టుకో. చెప్పిన మాట వింటావా?
నువ్వే పో.
చెప్పిన మాట వింటావా?
నువ్వే నువ్వు.
కాదు, నువ్వు వింటావా చెప్పిన మాట?
నేను నువ్వే.
ఆ? నువ్వు వినవా? చెప్పిన మాట వినవా?
నువ్వే నువ్వు.
నేనెందుకు వినాలి? నువ్వు వినాలి. నువ్వు చిన్ననా నేను పెద్దనా? ఎవరు చిన్న? చిన్న ఎవరు?
నువ్వే.
నేను చిన్నదాన్నా నువ్వు చిన్నదానివా?
నువ్వే చిన్న.
ఏడ్చుకుంటే మళ్ళీ గాయ చేస్తుంది. బట్టలన్నీ బ్యాగ్లో పెట్టుకో, పంపిస్తా హాస్టల్కి.
నిన్నే జాయిన్ చేస్తా.
నన్ను జాయిన్ చేస్తావు?